దేశ ఆట హాకీ, కానీ క్రికెట్ అంటేనే పడిసస్తారు ఆ ఆట అభిమానులు. ఎందుకంటే దాని పతారా అట్లుంది మరి. చిన్న చిన్న కప్పుల కాడ నుంచి వరల్డ్ కప్ అసొంటి పెద్ద పెద్ద కప్పుల దాకా ఏ ఆట పెట్టినా కూడా మనోళ్ళ హవా మామూలుగుంటలేదు అన్నట్లు మన మహిళక్కల టీము మొట్టమొదటి వన్డే వరల్డ్ కప్ కొట్టిన ముచ్చట ఎరుకున్నదే కదా. అగో ముచ్చట మీద ఇప్పుడు దేశం అంతా తారీఫ్ చేస్తుంది.
వారెవ్వా, ఇన్నొద్దులకు మన కల నిజమైంది. మహిళల ప్రపంచ కప్పు మన వశమైంది. అయినా ప్రపంచ కప్ అంటేనే దాని కథ కార్ఖానా పతార అలా ఉంటది. గెలిస్తే దునియా అంతా సలాం కొడుతుంది. అగో అసొంటి వరల్డ్ కప్ను మన మహిళా క్రికెట్ ఆటగాళ్ళు సాధించి పెట్టిరు. ఇప్పుడు దక్షిణాఫ్రికాను చిత్తు చేసి కప్పును ముద్దాడిరు. ఇక ఇదే ముచ్చట మీద రాజకీయ నాయకుల కాంచి సినిమా హీరోల దాకా ఎవ్వరు దోసినట్టు వాళ్ళు ట్వీట్ చేసుకుంటూ తారీఫ్ చేస్తుర్రు. రెండు మాటల అందినట్లు అంది జారిపోయిన కప్పుని ఈ తాప గట్టిగా జారిపోకుండా పట్టుకుర్రు. టీం అంతా కలిసి గట్టిగా ఆడిరు. అందరికి శనార్థులన్నీ సెంటర్ మంత్రుల కాంచి స్టేట్ మంత్రుల దాకా ఎవ్వరు దోసినట్లు వాళ్ళు ఘనంగా పొగిడిర్రు. అమిత్ షా, నడ్డా, గడ్కరీ ఇంకా స్మృతి ఇరానీలతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి ఇంకా బాబు సార్లు అక్కల ఆటను గట్టిగా మెచ్చుకుంటే మంత్రులు సీతక్క, ఉత్తమ్, నారా లోకేష్ సార్లతో పాటు తలో మాట రాసుకొచ్చారు. అంతేకాదు megastar Chiranjeevi, Victory Venkatesh, music director AR Rahman సార్లు సుధా అక్కల ఆట బగ్గ నచ్చిందని మెచ్చుకురు. ఈడికే ఒడవలే, సచిన్ టెండూల్కర్, ఏబీ డివిలియర్స్, విరాట్ కోహ్లీ, యువరాజ్ సింగ్ చాలా గొప్పగా ఆడిరు. మీ ఆట తీరుకు దేశమంతా సలాం కొడుతుంది. కోట్లాది మంది ఆశలు మోసి ప్రపంచ కప్పు పట్టుకోవచ్చునంటే చిన్న ముచ్చట కాదని ఆకాశానికి ఎత్తిరు. ఇట్లా సెలబ్రిటీలే కాదు, అటు దేశమంతా ఇప్పుడు ఇదే ముచ్చట మాట్లాడుకుంటుంది. ఏదేమైనా బొంబాయిలైన ఈ ఫైనల్ మ్యాచ్ బొంబాటుగా సాగితే కప్పు కొట్టి కల తీర్చుకుంది ఇండియా. ఇక కప్పు కొట్టిన అక్కలకు సూరత్ రాజ్యసభ ఎంపీ గోవింద్ డోలాకియా వజ్రాల రింగులు ఇస్తా, సోలార్ ప్యానల్ పెట్టిస్తాను మాటిస్తే దునియాలనే బగ్గ కాసులున్న క్రికెట్ బోర్డు BCCI 51 కోట్లను ప్రకటించింది. ఇవే కాదు, ఆటగాళ్లకు ఎవ్వరు రాష్ట్రాల సర్కారు వాళ్లకు సపరేట్ సపరేట్ నగదు పైకం అందిస్తుందట.